అత్యంత చీకటిగా ఉన్నటువంటి గుహల్లో దీపం రూపంలో వెలుగుతున్నటువంటి మహా దేవత అడవితో, గుట్టలతో, పుట్టలలో మరి కొలువుదీరి లక్షలాది మంది ఆదివాసీలకు ఇతరులకు కూడా దైవంగా విరాజిల్లుతున్నటువంటి ఆ తల్లి జంగుబాయి జాతరకు ఈ ప్రాంగణ ఇక్కడ ఈ ఆ తల్లి కొలువుదీరినటువంటి ప్రాంతానికి రావడం నాకెంతో సంతోషాన్ని అదేవిధంగా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఈరోజు ఖానాపూర్ ఎమ్మెల్యే గారు విడం బొజ్జు గారు మరి ఈ ప్రాంతం యొక్క విశిష్టత చెప్పడంతో తప్పకుండా రావాలి. ఈ యొక్క మాసంలో మరి ఆదివాసీల జాతరలన్నీ కూడా ప్రారంభమవుతాయి. ఇక్కడికి వస్తే మరి జంగుబాయి, అటుపోతే కేస్లాపురము, ఇంకా నాగోబాతో పాటు మా దగ్గరకు వస్తే నెక్స్ట్ మరి ఫిబ్రవరిలో సమ్మక్క సారలమ్మ, ఆ తర్వాత వేలాది ఊర్లలో ఉన్నటువంటి చిన్న దే జాతరలు, పిల్ల జాతరలన్నీ కూడా ఆ పటేళ్ల మీద ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ వారు చేస్తున్నటువంటి ఈ నిష్ఠతోటి, శుద్ధితోటి, ఎంతో నమ్మకంతో, విశ్వాసంతో చేస్తున్నటువంటి ఈ పూజకు నేను కూడా పెద్ద భక్తురాల్ని. ఎందుకంటే ప్రకృతిని ఆరాధించడం మనందరి ఇష్ట దైవాలుగా ప్రకృతి పంచభూతాలే మనకు ముందు కనిపించేటి. కాబట్టి తప్పకుండా ఈ జాతర యొక్క ఈ ప్రాంత భక్తులకు సౌకర్యాల కోసం కూడా నేను కలెక్టర్ గారు కూడా మాట్లాడుకోవడం జరుగుతుంది. తప్పకుండా ఏం అవసరం ఉందో కొంత నిధుల కేటాయింపుకు సంబంధించి కూడా ఏర్పాట్లు చేస్తాను. అది నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, మరి పూజా కార్యక్రమాలు చేస్తున్నటువంటి వారందరికీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధ్యక్షుడు మన విశ్వప్రసాద్ గారు, అదేవిధంగా శ్యామ్ గారు, ఇంకా ఇతర పెద్దలందరికీ, పూజ నిర్వహణ కమిటీకి, పత్రికా మీడియా సోదరులకు అందరికీ కూడా భక్తులకు పేరు పేరున మరి జంగుబాయి జాతర శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. చాలా అద్భుతంగా ఉంది. ఏది ఏమైనా ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగినా ఆచారాలలో, సాంప్రదాయాలలో, సంస్కృతిలో, పూజా విధానంలో మార్పు రాకూడదు. ఎవరో వేరే రకంగా చేస్తున్నారని మనం పాటించేటువంటి మన తాత ముత్తాతలు ఇచ్చినటువంటి ఆనవాయితీలను పోగొట్టుకోకూడదని ఆదివాసీ సోదరులకు, ఆదివాసీ పూజారులకు, పట్టే పటేళ్లకు, అదేవిధంగా మరి పూజ నిర్వహిస్తున్నటువంటి పెద్దలకందరికి కూడా కోరుతా ఉన్నాను. కలెక్టర్ గారు కూడా మాతో పాటే ఉన్నారు. ఇక్కడ కావాల్సినటువంటి భక్తుల సౌకర్యార్థం, ఎందుకంటే ఈ న్యాచురాలిటీని ఇట్లనే కాపాడతాం, సహజత్వం ఉండాలి. అదేవిధంగా వచ్చిపోయేటువంటి భక్తులకు సౌకర్యాలు మాత్రం రోడ్డు రవాణా కానీ, లేకుంటే అక్కడ ఉండడానికి ఏమన్నా షెడ్స్ కానీ, ఇంకా చెట్లు మాత్రం కొట్టేయొద్దు. ఎందుకంటే చెట్ల నీడ అనేది వేలాది మందికి మంచి, అంటే గాలితో పాటు స్వచ్ఛతతో పాటు చెట్టు పుట్టల్లో దేవుళ్ళు కొలువై ఉన్నారనేటువంటి ఒక నమ్మకం, ఒక విశ్వాసం పురాతనం నుండి కూడా ఆదివాసులకు ఉన్నది. ఇప్పుడు సమ్మక్క సారలమ్మ విషయంలో కూడా చెట్టు పుట్టల నుంచి మరి వాళ్ళ ప్రతిమలను తీసుకొచ్చి అక్కడ ప్రతిష్ఠింపజేస్తారు. అట్లనే ఆదివాసీలు.